Hi, hello, నమస్తే. Welcome to Srimati O Bahumati. So ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక విన్నపం. సో నేను కాల్ చేసినప్పుడు మీకు క్యూఆర్ కోడ్ అనేది చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు స్కాన్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసినట్లయితే మీకు 500 రూపీస్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. సో మనం చూద్దాం ఫస్ట్ కాలర్ ఎవరు. సో కాలర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. సో మీకైతే స్క్రీన్ మీద స్కాన్ అనేది కనిపిస్తూ ఉంది. మీరు ఎవరైతే నాకు కాల్ చేస్తారో ఆ స్కాన్ని మీరు కోడ్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. సో పండుగ వచ్చేసింది కదండి. సో అందుకే శ్రీమతులకి మంచి బహుమతులు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా సర్ప్రైజ్ చేయడానికి ఈ ఛానల్ని మేము అంటే ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో కాలర్స్ ఆల్రెడీ రెడీగా ఉన్నారు. ఫస్ట్ కాలర్ ఎవరో చెక్ చేద్దాం. హలో,
హలో,
హలో, నమస్కారం అండి. ఎవరు మాట్లాడేది?
నా పేరు చాందిని మేడం.
హాయ్ చాందిని,
హాయ్,
ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ ని మేడం.
House wife. Okay, పిల్లలు ఉన్నారా?
ఒక పాప అండి.
ఓకే. సో మీకు స్క్రీన్ మీద ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, మీరు లైవ్ చూస్తున్నారా?
అవును మేడం, చూస్తున్నాను.
ఓకే, ఆ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు ఒక క్వశ్చన్ వేస్తాను. సో చూడండి, మీకు స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ అనేది కనిపిస్తుంది. సో దాన్ని మీరు స్కాన్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేసేసాను మేడం, అయిపోయింది.
వెరీ గుడ్, చాలా ఫాస్ట్ ఉన్నారు చాందిని. ఏం చేస్తూ ఉంటారు ఖాళీగా ఉన్న టైంలో?
మూవీస్ చూస్తాను, వెబ్ సిరీస్ చూస్తాను.
వెబ్ సిరీస్ కూడా చూస్తుంటారు. సో ఏ కైండ్ ఆఫ్ మూవీస్ అంటే బాగా ఇష్టం?
హారర్.
ఓకే, చాందిని అన్న పేరుకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉందన్నమాట మీ సిచ్యువేషన్. సో పిల్లలు ఎవరైనా ఉన్నారా?
అంటే నార్మల్ రెగ్యులర్ మూవీస్ కంటే కూడా హారర్ మూవీస్ మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాయి కదండి.
ఓకే, సో పిల్లలు ఉన్నారా?
ఒక పాప మేడం,
ఓ పాప ఉందా? ఓకే, ఏం చేస్తుంది పాప? అంటే ఏం చదువుకుంటుంది?
First class.
First class చదువుతుంది. ఓకే ఓకే, సో ఈరోజు మీరే ఫస్ట్ కాలర్ అనమాట, తెలుసా?
Oh, thank you.
So చూద్దాం ఈ దసరా వేళ మీకు అదృష్టాన్ని ఎలా వరిస్తుందో ఎంతో.
సరే, క్వశ్చన్ అడిగేనా?
సరే అండి. Okay.
Okay, done, all the best. So Bharateeyudu cinema చూసారా?
చూసాను మేడం.
ఓ ఓకే ఓకే, సరే అయితే భారతీయుడు సినిమాలో హీరో ఎవరు?
Kamal Haasan.
Very good, congratulation. మీకు 500 రూపీస్ అనేది మీకు
లేదండి, ఇప్పుడు చేస్తాను.
ఏంటి 500తోనా? ఓకే, పాప ఏం చదువుతుంది?
First class madam.
First క్లాసా? Okay, so done. అయితే ఇప్పుడు చాలా కాల్స్ వస్తున్నాయి అండ్ కంగ్రాచులేషన్స్ మీకు మరొకసారి. సో చూస్తూ ఉండండి ఇలాంటి ప్రోగ్రామ్స్.
Thank you. మన ఛానల్లో ఇలాగే ప్రోగ్రామ్స్ ఇంకా మరిన్ని జరగాలని నేను బాగా ఎక్సైటింగ్ గా ఉన్నాను.
Thank you so much. And ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సెకండ్ కాలర్ రెడీగా ఉన్నారు. Bye bye. So second caller లైన్లో ఉన్నారు. ఈరోజు ఓన్లీ 10 కాల్స్ అండి. 10 కాలర్స్కి మాత్రమే ఈ అదృష్టం అనేది. 10th caller అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అనేది క్లోజ్ అవుతుంది. సో మళ్ళీ కంటిన్యూ ఎప్పుడు అనేది నేను మీకు చెప్తాను. సో సెకండ్ కాలర్ లైన్లో ఉన్నారు. హలో హలో,
హలో హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు భవానీ అండి.
భవానీ గారు కొంచెం గట్టిగా మాట్లాడతారా?
ఓకే మేడం, నా పేరు భవానీ అండి.
ఓకే, భవానీ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గుంటూరు.
గుంటూరా? ఓకే. సో మీరు లైవ్ చూస్తున్నారా?
అవును మేడం.
ఓకే, మీకు లైవ్ చూస్తున్నట్లయితే మీకు స్క్రీన్ మీద ఒక QR code అనేది కనిపిస్తూ ఉంది.
ఐడియా ఉంది, చూశాను.
ఓకే, దాన్ని మీరు స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా.
Okay madam.
So మీ స్క్రీన్ మీద QR code అనేది కనిపిస్తుంది. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేయగానే మీరు నాకు చెప్పినట్లయితే సెకండ్ క్వశ్చన్ మిమ్మల్ని అడిగేస్తాను. ఈరోజు ఈ ప్రోగ్రాంలో సెకండ్ కాలర్ మీరే అనమాట.
హలో,
హలో భవానీ గారు.
చెప్పండి.
సో సెకండ్ కాలర్ మీరే. కొంచెం మీరు అంటే బ్యాక్గ్రౌండ్లో మనకి సౌండ్ వినిపిస్తుంది, కొంచెం వాల్యూమ్ తగ్గించరా?
తగ్గించాను madam.
Okay okay. So second question అడగమంటారా మిమ్మల్ని?
అడగండి మేడం.
డన్. అడిగే ముందు మిమ్మల్ని చిన్నగా మీ పర్సనల్ అనమాట, ఏం చేస్తూ ఉంటారు భవానీ గారు మీరు?
నేను హౌస్ వైఫేనండి.
House wife. Okay, పెళ్ళి ఎన్ని రోజులు అవుతుందండి?
1 ఇయర్ దాటి సెకండ్ ఇయర్ అండి.
Second year. Okay, పిల్లలు ఉన్నారా?
చిన్న బాబు, రీసెంట్లీ.
మంచి టైం పాస్ అవుతూ ఉంటుంది కదా.
Full busy.
బాబా పాప అండి?
బాబు.
బాబు. ఓకే, అయిపోయిందండి దసరా షాపింగ్?
దసరా షాపింగ్ అయిపోయిందండి.
ఓకే, ఫెస్టివల్స్లో ఏ ఫెస్టివల్ అంటే బాగా ఇష్టం అండి మీకు?
నా పేరు భవానీ కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరూ ఈ దుర్గా పూజ బాగా చేస్తారండి.
ఓ Okay okay. So
ఇష్టమని నా పేరు భవానీ అని పెట్టుకున్నారు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో దసరా బాగా ఇష్టమా మీకైతే?
చాలా అసలు ఇంట్లో అందరికి ఫేవరెట్ ఫెస్టివల్ ఏదైనా ఉందంటే దసరానే.
ఓ okay okay. So okay, ఈ దసరా రోజు మీరు మంచిగా ప్రైజ్ మనీ గెలుచుకోవాలని కోరుకుంటూ మీకోసం సెకండ్ క్వశ్చన్ అడగమంటారా?
Thank you అండి, చెప్పండి.
బాహుబలి సినిమా చూసారా అండి?
చూశానండి.
ఎస్, బాహుబలి అందరికీ తెలుసు, ఒక దద్దరిల్లేలాగా చేసిన మూవీ అన్నమాట. బాహుబలి సినిమా దర్శకుడు ఎవరు?
బాహుబలి సినిమా
దర్శకుడు ఎవరు?
Okay, Rajamouli.
Very good, congratulations Bhavani గారు. సో మీకైతే and thank you so much అండి. కాల్స్ వస్తున్నాయి వెనకాల. అండ్ ఇలా మీరు ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉండండి, మరిన్ని ప్రోగ్రామ్స్ని కూడా మేము కండక్ట్ చేయాలనుకుంటున్నాము. ఇలాంటి మంచి మంచి బహుమతి గెలుచుకోండి. బాయ్ భవానీ గారు. సో థర్డ్ కాలర్ రెడీగా ఉన్నారండి. ఈరోజు ఓన్లీ 10 కాలర్స్ మాత్రమే. సో కాల్స్ మాత్రం చాలా వస్తున్నాయి. సో చూద్దాం మన మూడో కాలర్ ఎవరనేది. సో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా మీకు స్క్రీన్ మీద ఒక QR code అనేది రావటం జరుగుతుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేసినట్లయితే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాం జరుగుతుంది. సో ఇప్పుడు థర్డ్ కాలర్ రెడీగా ఉన్నారు. సో ఆ మూడో విజేత ఎవరు తెలుసుకుందాం. హలో హలో
హలో
హలో, నమస్తే అండి.
హలో
హలో హలో, నమస్కారం అండి.
హలో,
వినిపిస్తుందా? కొంచెం
ఒక్క నిమిషం. సాంగ్ మూవీ సాంగ్
బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్ వస్తుంది, అది కొంచెం లో చేయరా అండి?
తగ్గిస్తున్నా. చెప్పండి.
మీ పేరండి?
శ్రీలక్ష్మి,
శ్రీలక్ష్మి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పెదకాకాని.
పెదకాకాని నుంచి. ఓకే, శ్రీలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు? శ్రీలక్ష్మి ఏం చేస్తూ ఉంటారు?
చెప్పండి మేడం.
శ్రీలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు? చదువుకుంటున్నారా?
House wife.
House wife. Okay, so ఈరోజు పెట్టిన ప్రోగ్రామే శ్రీమతి ఒక బహుమతి. సో ఈరోజు మీరు మూడో కాలర్ అనమాట. కాల్ చేసిన ముగ్గురికి కూడా పెళ్ళైపోయింది, అందరికి కూడా శ్రీమతులే.
ఓకే.
సో మూడో కాలర్ మీరే. సో మూడో క్వశ్చన్ అడిగేసేస్తాను మిమ్మల్ని. మీరు అంటే పిల్లలు ఉన్నారండి మీకు?
వన్ పాప.
ఒక పాప ఉంది. Okay okay. So మూడో క్వశ్చన్ మీకోసం. ఆస్కార్ అవార్డు గెలిచిన తెలుగు సినిమా పాట ఐడియా ఉందా అండి? నాటు నాటు సాంగ్.
ఒక్క నిమిషం.
ఆస్కార్ అవార్డు గెలిచిన తెలుగు సినిమా పాట నాటు నాటు ఏ చిత్రానికి చెందింది?
Triple R.
Triple R. Very good, congratulations Srilakshmi గారు. సో మీరు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేశారా?
చేసాము. సబ్స్క్రైబ్ చేసాము.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? Very good. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము మున్ముందు ఇంకా చాలా కండక్ట్ చేయాలనుకుంటున్నాం. సో అవన్నీ కూడా మీకు ఈజీగా తెలుస్తుంది. కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఆ ప్రైజ్ మనీ అనేది మీకు పంపించడం జరుగుతుంది. సో చూసారండి, కాల్స్ మాత్రం టకటక. నాలుగో కాలర్ అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా QR కోడ్ని స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి ప్రోగ్రామ్స్కి మీరు కూడా అటెండ్ అవ్వచ్చు. సో ఫోర్త్ కాలర్ ఎవరో చూద్దాం. హలో హలో హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
నమస్కారం అండి, మీ పేరండి?
నా పేరు షేక్ మస్తాన్వి మేడం.
మస్తాన్బి గారు. మస్తాన్బి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము పత్తిపాటి నుంచి మాట్లాడుతున్నాం మేడం.
పత్తిపాడు నుంచి మాట్లాడుతున్నారు. ఓకే, ఏం చేస్తుంటారండి?
House wife madam.
House వైఫా? ఓ, ఈరోజు నాకు తెలిసి మీరు నాలుగో కాలర్ అనమాట. నలుగురు కూడా హౌస్ వైఫ్లే.
అవునా మేడం?
ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేశారా అండి?
చేసాం మేడం.
స్కాన్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఛానల్ని?
చేస్తున్నాం మేడం.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంక ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుందన్నమాట.
సరే మేడం.
ఓకే, ఏం చేస్తుంటారండి ఖాళీగా ఉన్న టైంలో?
ఖాళీగా ఉన్న టైంలో టీవీ మూవీస్ అవి చూస్తుంటాను.
మూవీస్ చూస్తూ ఉంటారు. పిల్లలు ఉన్నారండి మస్తాన్బి గారు?
ఉన్నారండి.
అవునా, ఎంతమంది పిల్లలు?
ఒక బాబు అండి.
ఒక బాబు. ఏం చేస్తుంటాడండి బాబు? చదువుకుంటున్నాడా?
అవును మేడం.
ఏ class?
Inter madam.
Inter. Okay, so Mastanbi గారు కొంచెం గట్టిగా మాట్లాడరా, మీకు ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ అడగబోతున్నాను నేను.
చెప్పండి మేడం.
ఓకే, తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి మీకు ఐడియా ఉందా అండి?
ఉంది మేడం.
ఓకే ఓకే, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఏ జిల్లాలో ఉంది?
తిరుపతి మేడం.
అంటే తిరుపతి అనేది ఓకే, మనకి ఇప్పుడు అంటే ఎలా చెప్పాలి మీకు, గుంటూరు అనేది అడుగుతాం కదా, అంటే ఏ జిల్లాలో ఉంది అన్నట్లు. సో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఏ జిల్లాలో ఉందని అంటాము. సో జిల్లా అనమాట.
జిల్లాను తిరుపతి మేడం.
ఓకే ఓకే మస్తాన్బి గారు, సారీ అండి, better luck next time. So Mastanbi గారు ఆన్సర్ చేయలేకపోయారు. సో ఇంకొక కాలర్ ఎవరో చూద్దాం.
ఓకే, సో ఈ క్వశ్చన్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ క్వశ్చన్ నేను రిపీట్ చేస్తాను అనమాట. ఈ క్వశ్చన్ అయిపోయింది. సో ఇంకొక కాలర్ రెడీగా ఉన్నారు. హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు షేక్ షాహినా మేడం.
షాహినా గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Gottipadu madam.
Okay, so Shahina గారు ఏం చేస్తూ ఉంటారు ఖాళీగా ఉన్న టైంలో?
నేను స్టిచ్చింగ్ చేస్తాను మేడం, టైలరింగ్.
ఓ, టైలరింగ్ చేస్తూ ఉంటారా? సో పండగ చాలా హడావుడిగా ఉండుంటుందిగా,
అవును. ఉంది మేడం.
అయినా కూడా టైం చూసుకొని కాల్ చేశారు. Thank you so much.
Channel Amaravati channel అంటే కొద్దిగా interest madam.
Oh, thank you so much అండి.
దాంట్లో అన్నీ మేము వాచ్ చేస్తూ ఉంటాం.
మున్ముందు కూడా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇలాంటి అప్డేట్స్ అనేది మీకు వస్తూ ఉంటాయన్నమాట. స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని మీరు స్కాన్ చేశారా అండి?
చేస్తాను మేడం.
చేశారా? Very good, very good. Subscribe చేసినట్లయితే మీకు ఇలాంటివి చాలా ప్రోగ్రామ్స్ చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఓకే, మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను.
Okay madam.
Shankarabharanam cinema దర్శకుడు ఎవరు? ఐడియా ఉందండి? శంకరాభరణం
Shankarabharanam madam.
Cinema దర్శకుడు ఎవరు? 10 సెకండ్స్లో ఆన్సర్ చెప్పాలి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2.
Okay madam. Madam maybe Soma.
కాదండి, wrong answer. Better luck next time. Problem లేదు, ఇంకా ప్రోగ్రామ్ రన్ అవుతుంది. 4 క్వశ్చన్స్ అయిపోయాయి, ఇంకా మనకి 6 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. సో మిగిలిన క్వశ్చన్స్లో మీరు ట్రై చేసుకోవచ్చు.
Okay.
Thank you so much. So ఈ క్వశ్చన్ కూడా పాస్ అయిపోయింది కాబట్టి, అంటే ఎవరు ఆన్సర్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. కాల్స్ మాత్రం వస్తూ ఉన్నాయి. సో ఇంకెవరన్నా కాల్స్ ఒకవేళ కనెక్ట్ అవ్వకుండా ఉంటే బాధపడమాకండి, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ట్రై చేయొచ్చు. సో ఇంకొక కాలర్ రెడీగా ఉన్నారు, చూసేద్దాం. సో ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా QR కోడ్ని స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మేము చాలా ప్లాన్ చేస్తున్నాం అనమాట, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. సో ఇంకొక కాలర్ ఎవరో చూద్దాం. హలో, హాయ్ అండి, నమస్కారం. మీ పేరు?
నా పేరు వచ్చి లక్ష్మి అండి.
లక్ష్మి గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మీకు గుంటూరేనండి.
గుంటూరు నుంచేనా? ఓకే, లక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. Okay, పిల్లలు ఉన్నారండి?
లేరండి.
అవునా, ఓకే. లక్ష్మి గారు బోర్ అనిపించినప్పుడు ఏం చేస్తూ ఉంటారు?
రీల్స్ ఇప్పుడు ఎక్కువగా రీల్స్ చూస్తుంటాం.
కదా, ఇన్స్టాగ్రామ్ ఉంటే చాలండి, బతికేయొచ్చు.
అవునండి, రీల్స్ చూస్తూ ఉంటాం. అండ్ మీరు కూడా చాలా బాగున్నారండి.
Thank you so much Lakshmi గారు, మీ వాయిస్ చాలా బాగుంది.
Thanks.
ఓకే లక్ష్మి గారు, మీరు ఇప్పుడు
వాయిస్ కూడా బాగుంది. యాక్చువల్లీ నేనే చెప్దాం అనుకున్నా మీ వాయిస్ చాలా బాగుంది అని.
thank you so much. So ఇప్పుడు మిమ్మల్ని నేను ఫిఫ్త్ క్వశ్చన్ అడుగుతాను. 4 మెంబర్స్ ఆల్రెడీ అయిపోయారు, 4 కాలర్స్ అయిపోయారు, మీరు ఫిఫ్త్ కాలర్ అనమాట.
ఓకే అండి. ఓకే అండి.
సో మీ క్వశ్చన్ వచ్చేసి, శ్రీకాకుళం జిల్లా ఏ సముద్ర తీరంలో ఉంది?
శ్రీకాకుళం, బంగాళాఖాతం.
Oh very good, congratulations. నేను ఇంకా 10 సెకండ్స్ అని టైం ఇద్దాం అనుకున్నాను, ఈలోపు మీరు ఫాస్ట్ చెప్పారు. Wow, very good. ఏం
అంటే కొంచెం ఐడియా ఉందండి.
చేస్తూ ఉండండి, మంచి మంచి ప్రోగ్రామ్స్ని కూడా ఫ్యూచర్లో కండక్ట్ చేస్తూ ఉంటాం, తప్పకుండా అటెండ్ అవ్వండి. Thank you so much Lakshmi గారు. సో ఫిఫ్త్ కాలర్ వచ్చి లక్ష్మి గారు అండి, చక్కగా ఆన్సర్ చెప్పేశారు. సో నెక్స్ట్ కాలర్ ఎవరో చూసేద్దాము. ఇంకా ఓన్లీ 5 కాల్స్ మాత్రమే ఉన్నాయి, అంటే ఈరోజు ఓన్లీ 10 కాల్స్ మాత్రమే అనుకున్నాము. సో ఇంకొక మిగిలిన 5 కాలర్స్ ఎవరో ఇప్పుడు చూసేద్దాము. హలో, నమస్కారం అండి,
నమస్కారం మేడం.
మీ పేరండి?
నా పేరు సుష్మిత మేడం.
సుష్మిత గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను ప్రత్తిపాడు నుంచి చేస్తున్నాను మేడం.
ప్రత్తిపాడు నుంచి కాల్ చేస్తున్నారు. ఓకే, సుష్మిత గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife madam.
House wife. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఒక 7-8 మెంబర్స్తో మాట్లాడానండి. అందరూ ఈరోజు నాకు హౌస్ వైఫ్లా కాల్ చేస్తున్నారు.
అవును మేడం.
ప్రోగ్రామ్కి తగ్గట్లు అందరు కూడా హౌస్ వైఫ్లే అనమాట. శ్రీమతి బహుమతి అన్న కార్యక్రమానికి అందరూ చక్కగా శ్రీమతులే కాల్ చేస్తున్నారు. ఎస్, సో ఏం చేస్తుంటారండి ఫ్రీగా ఉన్న టైంలో?
నేను బ్యాంక్లో అటెండర్గా చేస్తాను మేడం.
ఓ, ఇప్పుడు ఈరోజు హాలిడే కదండి?
లేదు మేడం, ఉంది.
అయ్యో ఉందా?
ఆఫీస్లోనే ఉన్నాను. ఇలా లైవ్ చూస్తున్నాను మేడం.
ఓ ఓకే ఓకే, లంచ్ బ్రేక్లో ఉన్నారా?
అవును మేడం.
ఓకే, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేసుకున్నారా?
అవును మేడం.
ఓకే,
సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను నేను.
వావ్, వెరీ గుడ్ అండి, thank you so much. So ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. సో ఇలాగ మీరు మంచి మంచి బహుమతుల్ని గెలుచుకోవచ్చు అనమాట.
Okay madam.
So ఈరోజు మీరు వచ్చేసి 6వ అదృష్టవంతుడు అనమాట, అంటే 6th caller అనమాట. అంటే 5 బహుమతులు ఆల్రెడీ అయిపోయినాయి, అంటే 5గురు గెలుచుకున్నారు ప్రైజ్ మనీ. ఇప్పుడు మీరు 6th person అనమాట. సో మీ క్వశ్చన్ అడగమంటారా?
అడగండి.
ఓకే, దసరా పండగను ఇంకేమని పిలుస్తారు? 10 seconds.
Dasara పండగ.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Dasara పండుగను ఇంకేమని పిలుస్తారు? అందరం అంటూ ఉంటాం కదా, దసరాని అంటూ ఉంటాం. సో ఇంకొక పేరు కూడా ఉంది కదా, సో అదే విజయదశమి అంటాము, అంతే. ఓకే, కన్ఫ్యూజ్ అయి ఉంటారు, నో ప్రాబ్లం. సో ఇంకొక కాలర్ ఎవరో చూద్దాం. ఈరోజు ఓన్లీ 10 కాల్స్ అనుకున్నాం, బట్ కాల్స్ మాత్రం చాలా కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి ప్రోగ్రామ్స్కి మీరు కూడా అటెండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కాలర్ ఎవరో చూద్దాము. అందరు కూడా దసరా పండుగ కాబట్టి మంచి అంటే హడావుడిగా ఉండుంటారు షాపింగ్స్లో అది ఇది, బట్ అయినా కూడా టైం కేటాయించుకొని కాల్స్ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ కాలర్ ఎవరో చూద్దాం. హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆహా, ఫస్ట్ కాల్ చేస్తున్న ఒక మెయిల్ అనమాట. ఇప్పటివరకు అందరు కూడా శ్రీమతులే కాల్ చేశారు.
అవునా? అంటే మా శ్రీమతి గారు కిచెన్ లో బిజీగా ఉన్నారు, అందుకని నేను కాల్ చేశానండి.
ఓకే, మీ పేరు?
నా పేరు సుజిత్ అండి.
ఓకే, సుజీత్.
చెప్పండి.
సుజీత్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గుంటూరేనండి.
గుంటూరు. ఓకే, మీ శ్రీమతి గారు ఏం చేస్తూ ఉంటారు?
మా శ్రీమతి గారు నా బుర్ర తింటూ ఉంటారండి ఇంట్లోనే. ప్రజెంట్ ఇదిగోండి పక్కనే ఉన్నా.
<laughs> ఓకే, మరి మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఏం చేయనండి.
వర్క్ ఏం చేయరా?
వర్క్ చేస్తానండి. ఇప్పుడు ఏం చేయరా అంటే జస్ట్ కాల్ మాట్లాడుతున్నానండి. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
సుజిత్ గారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఓకే, సో మీరు మీ వైఫ్ బుర్ర తింటా అని అన్నారులే, కానీ ఇది అబద్ధం. మీరు సెటైర్లతో జనాల్ని తింటారు.
లేదండి.
ఓకే సుజిత్ గారు,
చెప్పండి.
మీ క్వశ్చన్,
చెప్పండి.
భారతదేశ రాష్ట్రపతి ఎవరంటారు? ప్రస్తుతం ఉన్న రాష్ట్ర
భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది Murmu.
10 seconds. 10, 9, 8.
Draupadi Murmu అండి.
<laughs> Congratulations, congratulations.
Thank you, thank you అండి.
So first శ్రీవారు కాల్ చేశాడు శ్రీమతి కోసం. శ్రీమతికి ఒక బహుమతిని గెలుచుకున్నారనమాట. సో మీకు ప్రైజ్ మనీ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. చక్కగా సెలబ్రేట్ చేసేసుకోండి భార్యతో బయటకు వెళ్ళి. సో ఇప్పటికి మనకి 7 కాల్స్ అయిపోయినాయి. సో ఇంకొక 3 కాల్స్ మాత్రమే ఉన్నాయన్నమాట పెండింగ్లో. సో ఆ మిగిలిన ముగ్గురు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. హలో,
హలో,
నమస్కారం అండి.
మరి ఇదేందండి? హలో,
హలో, నమస్తే అండి. శ్రీమతి ఓ బహుమతి కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
మీ పేరండి?
హలో,
హలో, నమస్తే అండి, వినిపిస్తుంది. మీ కొంచెం బ్యాక్గ్రౌండ్లో వాల్యూమ్ తగ్గించరా అండి?
మీరు మాట్లాడాను, మాట్లాడు ఏమంటారు?
సో కాలర్ కట్ అయిపోయారనమాట. సో మీరు మాట్లాడేటప్పుడు మీ బ్యాక్గ్రౌండ్లో కొంచెం వాల్యూమ్ లో చేసుకున్నట్లయితే మీరు నాతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో అలా ఉండడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి కాల్ కట్ అయిపోయింది. హలో, నెక్స్ట్ కాలర్ ఎవరో చూద్దాం ఇప్పుడు. హలో,
హలో హలో
నమస్కారం అండి.
హలో, నమస్తే మేడం.
సో కొంచెం గట్టిగా మాట్లాడరా అండి. మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ మేడం.
శ్రీనివాస్ గారు. ఇప్పటివరకు అనుకుంటున్నాను అందరూ శ్రీమతులే కాల్ చేస్తున్నారని అనుకుంటే మీ ముందు కాలర్ కూడా ఎవరో ఒక హస్బెండ్ కాల్ చేశారనమాట. సో మీకు పెళ్ళైందా శ్రీనివాస్ గారు?
అయింది మేడం.
ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుందండి పెళ్ళై?
3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్ అవుతుంది. ఓకే, మీ శ్రీమతి గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife madam.
House wife. Okay, so పిల్లలు ఉన్నారండి?
ఒక బాబు అండి.
ఒక బాబు. ఏం చదువుకుంటున్నాడు?
ఇంకా లేదు మేడం, ప్రజెంట్ సెకండ్ ఇయర్ అంతే.
ఓ బాబు, ఓకే ఓకే, 2 ఇయర్స్ మాత్రమేనా?
అవును.
అచ్చా అచ్చా, ఓకే. బాబుతో ఫుల్ టైం పాస్ అవుతుంటుందిగా.
అంటే నేను బయటకు వస్తాను కదా మేడం.
ఓ, ఖాళీగా ఉన్న టైంలో. షాపింగ్ అయిపోయిందా అండి దసరాకి?
ఖాళీ ఉంటాయి మేడం.
దసరా షాపింగ్ అయిపోయిందా?
అయిపోయింది మేడం.
ఓకే, ఏం చేస్తూ ఉంటారండి టైం ఖాళీగా దొరికినప్పుడు?
ఖాళీ ఉన్నప్పుడే మూవీస్ చూస్తాను మేడం.
మూవీస్ చూస్తూ ఉంటారు. ఓకే, సో శ్రీనివాస్ గారు మిమ్మల్ని క్వశ్చన్ అడగమంటారా?
అడగండి మేడం.
ఈ క్వశ్చన్ని మీరు గెలుచుకున్నట్లయితే మీకు ప్రైజ్ వస్తుంది. సో ముందుగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేశారా అండి?
ఒక్క నిమిషం లైన్లో ఉంది.
హలో,
ఒక్క నిమిషం స్కాన్ చేస్తున్నాను.
ఓ ఓకే ఓకే.
ఒక్క నిమిషం.
QR కోడ్ని స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే ముందు ముందు ఇలాంటి కార్యక్రమాల్ని చాలా కండక్ట్ చేస్తూ ఉంటాం. సో that మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుందన్నమాట. మీరు QR code scan చేసిన వెంటనే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఒక్క నిమిషం చేస్తాను. Network issue. చెప్పండి మేడం, చేస్తాను madam.
Okay, done. So మీ క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలోని అతిపెద్ద రాష్ట్రం అంటే?
అతిపెద్ద రాష్ట్రం మేడం?
అవునండి, అంటే ప్రదేశం ప్రకారం, I mean place ప్రకారం చాలా, అంటే ఇది ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ ప్రదేశం చాలా పెద్దది అని అంటాం కదా.
Rajasthan.
So Rajasthan, very good, congratulations అండి శ్రీనివాస్ గారు, ప్రైజ్ మనీ గెలుచుకున్నారు, కంగ్రాచులేషన్స్.
Rajasthan.
ఇప్పటివరకు మనకి టోటల్ 8 కాల్స్ అయిపోయినాయి. ఓన్లీ 2 కాల్స్ మాత్రమే ఇంకా మిగిలిన్నాయన్నమాట. సో శ్రీనివాస్ గారు కంగ్రాచులేషన్స్ అండి. తర్వాతకి మీకు కాల్ చేసి ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 9th call ఎవరో చూద్దాము. సో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా thank you so much. And మీ అందరు కూడా హలో
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో మీ పేరండి?
నా పేరు మస్తాన్ బి మేడం.
ఓకే మస్తాన్బి గారు. సో ఎక్కడి నుంచి అండి?
మేము గుంటూరు నుంచి మేడం.
గుంటూరు నుంచి మాట్లాడుతున్నారు. ఓకే మస్తాన్బి గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife madam.
House wife. Okay, మిమ్మల్ని క్వశ్చన్ అడగమంటారా?
Okay madam.
Okay, ఆంధ్రప్రదేశ్లో దసరా ప్రత్యేకంగా ఏ ఆలయంలో ఘనంగా జరుపుకుంటాము?
మేడం అర్థం కాలేదు మేడం వాయిస్.
ఆంధ్రప్రదేశ్లో అంటే మనం ఉంటున్నాం కదా ఇప్పుడు ఏపీలో,
అవును మేడం.
ఆంధ్రప్రదేశ్లో దసరా పండుగని
అవును మేడం.
ఏ ఆలయంలో, ఆలయం అంటే గుడి, ఏ గుడిలో ఘనంగా జరుపుకుంటారు?
కనకదుర్గమ్మ గుడిలో జరుపుకుంటారు మేడం.
కనకదుర్గమ్మ గుడి ఎక్కడ?
Vijayawada madam.
Very good. So answer ఒకసారి కంప్లీట్ గా చెప్పండి.
విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో జరుపుకుంటారు madam.
Very good, congratulations Mastanbi గారు, ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. ఆన్సర్కి మీకు ప్రైజ్ మనీ అనేది మీరు గెలుచుకోవడం జరుగుతుంది అనమాట.
Okay madam, చేస్తున్నాను madam.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు మనం చాలా కండక్ట్ చేయబోతున్నాం. సో దాంట్లో కూడా మంచి మంచి బహుమతుల్ని మీరు గెలుచుకోవచ్చు. Thank you so much for calling. So next caller ఎవరో చూద్దాం. సో I think ఇప్పటి వరకు టోటల్ 9 కాల్స్ అయినాయి అనుకుంటా అండి. లాస్ట్ లక్కీ కాలర్ ఎవరో చూద్దాము. హలో నమస్కారం అండి.
హలో. హలో,
హలో నమస్కారం అండి.
నమస్తే అండి మేడం.
మీ పేరు?
నా పేరు సత్యవతి అండి.
సత్యవతి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఐబిడి కాలనీ నుంచి అండి, గుంటూరు.
గుంటూరు నుంచేనా? మీకు తెలుసా సత్యవతి గారు, మీరే ఈ రోజు ఈ కార్యక్రమంలో లాస్ట్ లక్కీ కాలర్ అన్నమాట.
ఓకే అండి.
ఒకవేళ ఆన్సర్ మీరు చెప్పినట్లయితే ఓకేనా? సో మీకు క్వశ్చన్ అడుగుతాను.
చెప్పండి.
ముందుగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేసుకున్నారా?
QR code scan చేయలేదు మేడం.
అవునా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద ఒక QR code కనిపిస్తుంది చూడండి. ఆ QR కోడ్ని స్కాన్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. మీరు ఎట్లా లైవ్ చూస్తున్నారు కదా,
చేసాం.
అవునండి.
ఆ లైవ్ అంటే ఆ ప్రోగ్రామ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు, ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
నాకు చేయడం రావట్లేదు, నేను తర్వాత చేస్తాను. చెప్పండి మేడం క్వశ్చన్.
తప్పకుండా. ఓకే, మీ పేరేమన్నారు? సత్యవతి గారు. ఏం చేస్తుంటారండి?
నేను హౌస్ వైఫ్, మా ఇంట్లో వంట కూడా చేశారు మేడం మీరు.
ఓ, లాస్ట్ టైం మేము అవునవును అవును కుకింగ్ ప్రోగ్రామ్కి వచ్చాం కదా, గుర్తుపట్టాము.
అవును మేడం.
చాలా చక్కగా వండి పెడతారు వంటలు. దసరా ఎలా జరుగుతుందండి సత్యవతి గారు?
ఏంటండి?
దసరా ఎలా జరుగుతుంది అంటే షాపింగ్ అయిపోయిందా దసరాకి?
అయిపోయింది మేడం.
ఆహా, ఓకే. సో అయితే ఓకే, డన్. నేను మీకు ఒక క్వశ్చన్ అడగబోతున్నాను.
చెప్పండి.
సో మీరు ప్రైజ్ మనీ గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది?
ఏంటండి మళ్ళీ ఒకసారి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? Your time starts now. 10, 9, 8,
నెమలి. నెమలి.
no, 7, 6,
పులి పులి పులి.
no, 5, 4, 3, 2, 1.
చిరుత పులి, సింహం అండి.
కాదు, సారీ సత్యవతి గారు. So better luck next time. అరే 10th lucky call అనుకున్నాము. సో చూద్దాం, ఈ క్వశ్చన్ అయిపోయింది. సో నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతాను. సో మీ అందరి కోసం ఆన్సర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు వచ్చేసి బ్లాక్ బక్, అంటే కృష్ణ జింక అనమాట. ఓకేనా? సో ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోయిందండి. సో ఇప్పటి వరకు కాల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అండ్ ఎవరికైతే కాల్స్ కనెక్ట్ అవ్వలేదో ప్లీజ్ ఏం బాధపడమాకండి. రేపు కూడా మళ్ళీ మనకి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. శ్రీమతి ఓ బహుమతి కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. సో ఎవరైతే ఈ రోజు కాల్స్ కనెక్ట్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా రేపు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసే ముందు మీరు ఈ రోజే QR కోడ్ని స్కాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రేపు ఎగ్జాక్ట్గా 12 o'clockకి కాల్స్ అని అంటే 12 o'clockకి లైవ్ స్టార్ట్ అవుతుంది. So thank you so much. ఈరోజు ఎవరెవరైతే కాల్ చేశారో ముందుగా అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు.